నమస్తే సీఎం సార్, నా పేరు సాయి కృష్ణ. నేను పదో తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. నేను చెప్పబోయేది loop the loop. A loop the loop is circular motion సిస్టంలో ఉంటుంది. ఈ స్టీల్ బాల్ని మనం ఇక్కడ నుంచి రిలీజ్ చేసినప్పుడు పొటెన్షియల్ ఎనర్జీ నుంచి కైనటిక్ ఎనర్జీగా మారుతుంది. ఇది మారుతుంది. ఇప్పుడు మన ఎందుకు మారుతుందంటే ఈ హైట్లో ఉన్నప్పుడు దీనికి పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకు కింద ఉంటే zero energy. So potential energy అంటే M G H, mass, gravity, height. Mass consistant మారదు, గ్రావిటీ కన్సిస్టెంట్ మారదు, బట్ హైట్ మనం ఎంతలో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి హైట్లో పెట్టాం కదా సార్, సో మనం ఇలా వదిలినప్పుడు ఇక్కడ నుంచి పడిపోవాలి, బట్ పడలేదు. ఎందుకంటే బాల్ మనం ఎంత హైట్లో ఉంటే పెడుతుంటే అది అంత సఫిషియంట్ స్పీడ్లో బాల్ మూవ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి పడదు. ఫర్ ఎగ్జాంపుల్ మన పార్క్స్లో కానీ జైంట్ వీల్ ఉంటుంది కదా సార్, వాళ్ళు కూడా హైగా సర్కిల్లో తిరుగుతారు, వాళ్ళు పడిపోరు. ఎందుకంటే because of reason of the loop.
That okay,
వాళ్ళు పడిపోకుండా ఎంత హైట్లో ఉంటారో స్పీడ్గా వెళ్తుంది కానీ పడిపోరు. వాళ్ళు స్పీడ్గా వెళ్తారు కానీ పడిపోరు, ఎందుకంటే లూప్ అనేది స్పీడ్ స్పీడ్ మోషన్తో అలా మూవ్ అవుతూ ఉంటుంది.
very nice, excellent.
Thank you sir.